నేటి ప్రత్యేకతకు స్వాగతం. నేడే యోగి వేమన జయంతి. వేమన పద్యాలు తెలియని వారు తెలుగువారు లేరంటే అతిశయోక్తి కాదు. వానకు తడవని మనుషులు ఉండరని చెప్తూ ఉంటారు. అలాగే వేమన అనగానే మనకు గుర్తొచ్చే పద్యాలు ఉప్పు కప్పు రంబు ఒక్క పోలికనుండు, చూడ చూడ రుచుల జాడవేరయ్యా, అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుడు పలుకు చల్లగాను, గంగిగోవు పాలు గరిటెడైన చాలు, కడివెడైన నేమి కరము పాలు అని మొదలైన పద్యాలు గుర్తుకొస్తాయి కదా. యోగి వేమన లోతైన విషయాలను పండితులకే కాక పామరులకు కూడా అర్థమయ్యే రీతిలో వారి పెదాల మీద నాట్యాలు చేపించే పద్యాలను రాసిన ప్రజాకవి. వీరి పద్యాలు ఎక్కువగా ఆట వెలదిగా ఉంటాయి. ఈయన కవిత్వంలో సామాజిక దురాచారాలు, మానవత్వం, కొంత హేతువాదం, స్త్రీవాదం లాంటి అనేక మానవీయ కోణాలతో ఆయన అనుభవాన్ని పద్య రూపంలో చెప్పిన మహామనిషి. వేమన క్రీస్తు శకం 14 మరియు 15వ శతాబ్దంలో కొండవీటిరెడ్డి రాజుల వంశంలో జన్మించారు. ఈయన సంస్కృతం, తెలుగు, గణిత శాస్త్రాలలో మంచి ప్రావీణ్యతను సంపాదించారు. ఈయన రాజవంశంలో జన్మించారు కాబట్టి రాజులకు ఉండే అలవాట్లలో ఒకటైన వేశ్యాలోలత కలిగి ఉన్నారు. వీరిని ఒక వేశ్య తను తల్లిలాగా భావించే వదిన సొమ్ములు తీసుకురమ్మని కోరుతుంది. అవి తీసుకుని వేమన ఆ వేశ్య దగ్గరకు వెళ్ళాడు. చివరకు ఆ వేశ్య తన వదిన దగ్గర ఉన్న ముక్కెర కూడా తీసుకురండి అని అడుగుతుంది. అప్పుడు వేమన గారి వదిన ఆయనను ఈ విధంగా కోరుతుంది. ఏమనగా, అయ్యా వేమన, మీరు నా ముక్కెరను ఆమెకిచ్చేటప్పుడు ఆమెను నగ్నంగా మీ వద్దకు వచ్చి తీసుకెళ్ళమని చెప్పండి అని వేమన గారికి వారి వదిన చెబుతుంది. అదేవిధంగా ఆ వేశ్య నగ్నంగా వేమన గారి దగ్గరికి వచ్చి తీసుకోమని కోరుతుంది. ఆ వేశ్య వేమన దగ్గరికి నగ్నంగా వచ్చి ముక్కెర తీసుకునే సమయంలో ఆమెను వేమన నగ్నంగా చూసే సమయంలో వైరాగ్యం వచ్చి కవిగా మారుతారు. వేమన గారి అన్నగారి ఆస్థానంలో అభిరాముడు అనే విశ్వబ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఒక గురువుగారు ఉండేవారు. ఆ గురువుగారు చనిపోయే ముందు ఆయనకు మంత్రోపదేశం చేసే సమయంలో అభిరాముడు వెళ్లకుండా వేమన గారు వెళ్ళటం వలన ఆ మంత్రోపదేశం ఆ గురువు దగ్గర వేమన గారు వింటారు. తర్వాత యోగి వేమన కొంత పశ్చాత్తాపం పడి అభిరాముడికి చేయాల్సిన మంత్రోపదేశం వారి గురువుగారు నాకు చేశారు, నేను ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళటం తప్పు చేశాను కదా అని భావించి ఆయన రాసిన ప్రతి పద్యానికి కూడా చివరగా విశ్వదాభిరామ అని చెప్పటం జరిగింది. వేమన సుమారుగా 6000 పద్యాలు రాశారు. ఈ పద్యాలు మొత్తాన్ని బ్రిటిష్ అధికారి, తెలుగు భాషా సేవకుడైన సిపి బ్రౌన్ సేకరించి వాటిని అచ్చువేయించి వాటిని ఇంగ్లీష్లోనికి తర్జుమా చేసి ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసిన వ్యక్తి. ఈయన ప్రచారం వలన వేమన సాహిత్యం వెలుగులోకి వచ్చింది. యోగి వేమన తెలుగు భాషా వైతాళికుడు, దార్శనికుడు, తత్వవేత్త, సంస్కరణవాది, మానవతావాది అని చెబుతూ ఉంటారు. మన ప్రభుత్వాలు ఆయన సాహిత్యాన్ని పాఠశాల విద్యార్థులకు అందించే విధంగా కృషి చేయాలని అందరం కోరుకుందాం.